మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పాఠ్యపుస్తకంలోని achalam, mahaika, ప్రాచీన సాహిత్యంలో మానవతావాదం అను పాఠముల యొక్క కవి పరిచయములు ప్రశ్న జవాబుల రూపంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఓకే, జాగ్రత్తగా పరిశీలించండి. mahaika అను దీర్ఘ కవిత రాసింది ఎవరు? mahaika అను దీర్ఘ కవిత రాసింది కవిరాజమూర్తి. కవిరాజమూర్తి అసలు పేరు ఏమిటి? సర్వదేవభట్ల నరసింహమూర్తి. కవిరాజమూర్తి అసలు పేరు ఏమిటి? సర్వదేవభట్ల నరసింహమూర్తి. కవిరాజమూర్తి స్థాపించిన సంస్థ ఏది? ప్రజా సాహిత్య పరిషత్తు. కవిరాజమూర్తి స్థాపించిన సంస్థ ప్రజా సాహిత్య పరిషత్తు. నవయుగశ్రీ పేరుతో గేయాలు రాసింది ఎవరు? కవిరాజమూర్తి. కవిరాజమూర్తి నవయుగశ్రీ అను పేరుతో గేయాలు రాశారు. కవిరాజమూర్తి రాసిన my Garib who Anu Urdu నవల ఎవరికి అంకితం ఇవ్వబడింది? కవిరాజమూర్తి రాసిన my Garib who Anu Urdu నవల జవహర్లాల్ నెహ్రూకు అంకితం ఇవ్వబడింది. My Garib who అను నవలను తెనిగించింది ఎవరు? శ్రీ గిడుతూరి సత్యం. My Garib who అను నవలను తెనిగించింది శ్రీ గిడుతూరి సత్యం. ఉర్దూ, ఫారసీ కవుల గజళ్లను మధుధారలు పేరుతో ముక్తకాలుగా రాసింది ఎవరు? కవిరాజమూర్తి. కవిరాజమూర్తి ఉర్దూ, ఫారసీ కవుల గజళ్లను మధుధారలు అను పేరుతో ముక్తకాలుగా రాశారు. బాగా గుర్తుంచుకోవాలి. ఓకే, తదుపరి ప్రశ్నను పరిశీలించుదాం. తిరుగుబాటు సాహిత్యంలో ధృవతార అని కవిరాజమూర్తిని ప్రశంసించింది ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి కృష్ణమాచార్యులు తిరుగుబాటు సాహిత్యంలో ధృవతార అని కవిరాజమూర్తిని ప్రశంసించారు. బాగా గుర్తుంచుకోవాలి. తిరుగుబాటు సాహిత్యంలో ధృవతార అని కవిరాజమూర్తిని ప్రశంసించింది ఎవరు అంటే దాశరథి కృష్ణమాచార్యులు.
కవిరాజమూర్తి రచనలలోని ఇతివృత్తం ఏమిటి? అభ్యుదయ భావాలు. కవిరాజమూర్తి రచనలలోని ఇతివృత్తం అభ్యుదయ భావాలు. కవిరాజమూర్తి కవితా గుణాలు ఏవి? భావ స్పష్టత, సంక్షిప్తత, సాంద్రత. భావ స్పష్టత, సంక్షిప్తత, సాంద్రత అనునవి కవిరాజమూర్తి యొక్క కవితా గుణాలు. కవిరాజమూర్తి రాసిన ఉర్దూ నవలలు ఏవి? My Garib who, లాహుకే లకీర్, అంగారే. My Garib who, లాహుకే లకీర్, అంగారే అనునవి కవిరాజమూర్తి రాసిన ఉర్దూ నవలలు. ఓకే, తదుపరి ప్రశ్నను జాగ్రత్తగా పరిశీలించండి. mahaika, ప్రణుతి, మానవ సంగీతం అను దీర్ఘ కవితా సంపుటాలు రాసింది ఎవరు? mahaika, ప్రణుతి, మానవ సంగీతం అను దీర్ఘ కవితా సంపుటాలు రాసింది కవిరాజమూర్తి. కవిరాజమూర్తి గారు గాంధీజీ చరిత్రను జముకుల కథ రూపంలో రాశాడు. కవిరాజమూర్తి గాంధీజీ చరిత్రను జముకుల కథ రూపంలో రాశాడు. హీరాలాల్ మోరియా ఉర్దూ కావ్యాన్ని మహాపథం పేరుతో తెనిగించింది ఎవరు? కవిరాజమూర్తి. హీరాలాల్ మోరియా ఉర్దూ కావ్యాన్ని మహాపథం పేరుతో తెనిగించింది కవిరాజమూర్తి. మహైకకు ముందు మాట రాసింది ఎవరు? మహైకకు ముందు మాట రాసింది బెల్లంకొండ రామదాసు, రెంటాల గోపాలకృష్ణ. మహైకకు ముందు మాట రాసింది ఎవరు? బాగా గుర్తుంచుకోవాలి. బెల్లంకొండ రామదాసు, రెంటాల గోపాలకృష్ణలు మహైకకు ముందు మాట రాశారు. ఓకే, తదుపరి ప్రశ్నను పరిశీలించుదాం. mahaika కావ్యం ఎవరికి అంకితం ఇవ్వబడింది? సర్దార్ జమలాపురం కేశవరావుకు. mahaika అను కావ్యము సర్దార్ జమలాపురం కేశవరావుకు అంకితం ఇవ్వబడింది. కవిరాజమూర్తిని ఏ మహాకవితో పోల్చవచ్చు? కవిరాజమూర్తిని చిలీ దేశ మహాకవి పాబ్లో నెరుడాతో పోల్చవచ్చు. కవిరాజమూర్తిని చిలీ దేశ మహాకవి పాబ్లో నెరుడాతో పోల్చవచ్చు. బాగా గుర్తుంచుకోవాలి ఈ విషయాన్ని. mahaika కావ్యము సర్దార్ జమలాపురం కేశవరావుకు అంకితం ఇవ్వబడింది. ఓకే, తదుపరి ప్రశ్నను పరిశీలించుదాం.
కవిరాజమూర్తి రచనలు ఏవి? చివరి రాత్రి, మొదటి రాత్రి, జారుడు బండ అను తెలుగు నవలలు కవిరాజమూర్తి రాశారు. చివరి రాత్రి, మొదటి రాత్రి, జారుడు బండ అను తెలుగు నవలలు రాసింది ఎవరు అంటే కవిరాజమూర్తి. మహైక, ప్రణుతి, మానవ సంగీతం అను దీర్ఘ కవితా సంపుటాలు రాసింది ఎవరు అంటే కవిరాజమూర్తినే. కవిరాజమూర్తి మహైక, ప్రణుతి, మానవ సంగీతం అను దీర్ఘ కవితా సంపుటాలు రాశారు. కవిరాజమూర్తి నవయుగ శ్రీ అను పేరుతో తెలుగు గేయాలు రాశారు. బాగా గుర్తుంచుకోవాలి. మధుధారలు పేరుతో కవిరాజమూర్తి ముక్తకాలు కూడా రాశారు. My Garib who, లాహుకే లకీర్, అంగారే అనే ఉర్దూ నవలలు కూడా కవిరాజమూర్తి రాశారు. My Garib who, లాహుకే లకీర్, అంగారే అను ఉర్దూ నవలలు రాసింది ఎవరు అంటే కవిరాజమూర్తి. కవిరాజమూర్తి మధుధారలు పేరుతో ముక్తకాలు కూడా రాశారు. నవయుగశ్రీ పేరుతో కవిరాజమూర్తి తెలుగు గేయాలు కూడా రాశారు. ఈ విషయం బాగా గుర్తుంచుకోవాలి. దున్న ఇద్దాసు అసలు పేరు ఏమిటి? ఈదయ్య. బాగా గుర్తుంచుకోవాలి. దున్న ఇద్దాసు అసలు పేరు ఈదయ్య. దున్న ఇద్దాసును మాదిగ మహాయోగిగా అభివర్ణించింది ఎవరు? దున్న ఇద్దాసును మాదిగ మహాయోగిగా అభివర్ణించింది బిరుదురాజు రామరాజు. దున్న ఇద్దాసు అసలు పేరు ఈదయ్య. దున్న ఇద్దాసును మాదిగ మహాయోగిగా అభివర్ణించింది బిరుదురాజు రామరాజు. శ్రీ దున్న ఇద్దాసు గారి తత్వాలు అను గ్రంథానికి సంపాదకులు ఎవరు? దున్న విశ్వనాథం. శ్రీ దున్న ఇద్దాసు గారి తత్వాలు అను గ్రంథానికి సంపాదకులు దున్న విశ్వనాథం. దున్న ఇద్దాసుకు పంచాక్షరీ మంత్రాన్ని ఉపదేశించింది ఎవరు? దున్న ఇద్దాసుకు పంచాక్షరీ మంత్రాన్ని ఉపదేశించింది వరసిద్ధి జంగమదేవర పూదోట బసవయ్య. వరసిద్ధి జంగమదేవర పూదోట బసవయ్య దున్న ఇద్దాసుకు పంచాక్షరీ మంత్రాన్ని ఉపదేశించారు. దున్న ఇద్దాసుపై ఎవరి ప్రభావం కలదు? దున్న ఇద్దాసుపై శివరామ దీక్షితులు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఈశ్వరాంబల ప్రభావం కలదు. దున్న ఇద్దాసుపై శివరామ దీక్షితులు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు ఈశ్వరాంబల ప్రభావం కలదు. దున్న ఇద్దాసు ఆధ్యాత్మిక యాత్ర నల్గొండ నుండి మహబూబ్ నగర్ జిల్లా వరకు సాగింది. బాగా గుర్తుంచుకోవాలి. దున్న ఇద్దాసు ఆధ్యాత్మిక యాత్ర నల్గొండ నుండి మహబూబ్ నగర్ జిల్లా వరకు సాగింది.
ఓకే, తదుపరి ప్రశ్నను పరిశీలించుదాం. దున్న ఇద్దాసు ఏ సంప్రదాయాన్ని అనుసరించారు? దున్న ఇద్దాసు ఈశ్వరాంబ సంప్రదాయమును అనుసరించారు. ఈశ్వరాంబ సమాధి ఎక్కడ కలదు అంటే ఈశ్వరాంబ సమాధి కంది మల్లయ్య పల్లెలో కలదు. దున్న ఇద్దాసు ఈశ్వరాంబ సంప్రదాయమును అనుసరించారు. ఈశ్వరాంబ సమాధి కంది మల్లయ్య పల్లెలో కలదు. ఓకే, తదుపరి ప్రశ్నను పరిశీలించుదాం. ప్రాచీన సాహిత్యంలో మానవతావాదం అను పాఠం దేని నుండి గ్రహించబడింది? ప్రాచీన సాహిత్యంలో మానవతావాదం అను పాఠం రవ్వా శ్రీహరి వ్రాసిన సాహిత్య నీరాజనం అను వ్యాస సంకలనం నుండి గ్రహించబడింది. ప్రాచీన సాహిత్యంలో మానవతావాదం అను పాఠం రవ్వా శ్రీహరి రాసిన సాహిత్య నీరాజనం అను వ్యాస సంకలనం నుండి గ్రహించబడింది. రవ్వా శ్రీహరి యొక్క పరిశోధనా గ్రంథం ఏమిటి? రవ్వా శ్రీహరి యొక్క పరిశోధన గ్రంథం భాస్కర రామాయణం విమర్శనాత్మక పరిశీలన. భాస్కర రామాయణం విమర్శనాత్మక పరిశీలన అను పరిశోధనా గ్రంథం రాసింది ఎవరు అంటే రవ్వా శ్రీహరి. రవ్వా శ్రీహరి పరిశోధనా గ్రంథం భాస్కర రామాయణం విమర్శనాత్మక పరిశీలన. శ్రీహరి నిఘంటువును వెలువరించింది ఎవరు? శ్రీహరి నిఘంటువును వెలువరించింది రవ్వా శ్రీహరి. సూర్యరాయాంధ్ర నిఘంటువులోని ముప్పై ఐదు వేల పదాలను సేకరించి రవ్వా శ్రీహరి శ్రీహరి నిఘంటువును వెలువరించాడు. సూర్యరాయాంధ్ర నిఘంటువులోని ముప్పై ఐదు వేల పదాలను సేకరించి రవ్వా శ్రీహరి గారు శ్రీహరి నిఘంటువును వెలువరించారు. రవ్వా శ్రీహరిని మహామహోపాధ్యాయ బిరుదుతో సన్మానించింది ఎవరు? తిరుపతి సంస్కృత విద్యాపీఠం వారు. తిరుపతి సంస్కృత విద్యాపీఠం వారు రవ్వా శ్రీహరిని మహామహోపాధ్యాయ అను బిరుదుతో సన్మానించారు. సంకేత పదకోశమును రచించింది ఎవరు? రవ్వా శ్రీహరి. సంకేత పదకోశమును రచించింది రవ్వా శ్రీహరి. రవ్వా శ్రీహరిని మహామహోపాధ్యాయ బిరుదుతో సన్మానించింది తిరుపతి సంస్కృత విద్యాపీఠం వారు. రవ్వా శ్రీహరి సంస్కృతంలోకి అనువదించిన రచనలు ఏవి? రవ్వా శ్రీహరి సంస్కృతంలోకి అనువదించిన రచనలు సి నారాయణరెడ్డి గారి ప్రపంచ పదులు, గుర్రం జాషువా గారి గబ్బిలం, ఫిరదౌసి, వేమన రాసిన వేమన శతకము, అదేవిధంగా నరసింహ శతకం. సి నారాయణ రెడ్డి గారి ప్రపంచ పదులు, జాషువా గారి గబ్బిలం, ఫిరదౌసి, వేమన శతకము, నరసింహ శతకాలను రవ్వా శ్రీహరి గారు సంస్కృతంలోకి అనువదించినారు. ఓకే, తదుపరి ప్రశ్నను జాగ్రత్తగా పరిశీలించుదాం. ప్రపంచ పదులు సంస్కృతానువాదానికి గాను రవ్వా శ్రీహరికి లభించిన పురస్కారం ఏది? ప్రపంచ పదులు సంస్కృతానువాదానికి గాను రవ్వా శ్రీహరికి రెండు వేల ఒకటిలో కేంద్రీయ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ప్రపంచ పదులు సంస్కృతానువాదానికి గాను రవ్వా శ్రీహరి గారికి రెండు వేల ఒకటిలో లభించిన పురస్కారం ఏమిటి అంటే కేంద్రీయ సాహిత్య అకాడమీ పురస్కారం. రవ్వా శ్రీహరి పాణిని అష్టాధ్యాయిని రెండు భాగాలుగా తెలుగులోకి అనువదించారు. రవ్వా శ్రీహరి పాణిని రాసిన అష్టాధ్యాయిని రెండు భాగాలుగా తెలుగులోకి అనువదించారు. అదేవిధంగా రవ్వా శ్రీహరికి ఉత్తమ సంస్కృత పండితునిగా పంతొమ్మిది వందల తొంభై మూడులో తెలుగు విశ్వవిద్యాలయ పురస్కారం లభించింది. రవ్వా శ్రీహరికి ఉత్తమ సంస్కృత పండితునిగా పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏ పురస్కారం లభించింది? తెలుగు విశ్వవిద్యాలయం వారి పురస్కారం లభించింది. రవ్వా శ్రీహరి రచనలు ఏవి? తెలుగు కవుల సంస్కృతానుకరణలు, తెలుగు కవుల సంస్కృతానుకరణలు, సంకేత పదకోశం, తెలంగాణ మాండలికాలు, కావ్య ప్రయోగాలు, తెలుగు కవుల సంస్కృతానుకరణలు, సంకేత పదకోశం, తెలంగాణ మాండలికాలు, కావ్య ప్రయోగాలు, తెలుగులో అలబ్ధ వాంగ్మయము, ఉభయ భారతి, తెలుగులో అలబ్ధ వాంగ్మయము, ఉభయ భారతి, సంస్కృత వైజయంతి, సంస్కృత సూక్తి రత్నాకరం, సంస్కృత వైజయంతి, సంస్కృత సూక్తి రత్నాకరం, తెలుగు కవుల సంస్కృతానుకరణలు, సంకేత పదకోశం, తెలంగాణ మాండలికాలు, కావ్య ప్రయోగాలు, తెలుగులో అలబ్ధ వాంగ్మయము, ఉభయ భారతి, సంస్కృత వైజయంతి, సంస్కృత సూక్తి రత్నాకరం అను రచనలను రవ్వా శ్రీహరి గారు చేశారు. రవ్వా శ్రీహరికి రెండు వేల మూడులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వారి ఉగాది పురస్కారం లభించింది. బాగా గుర్తుంచుకోవాలి, రవ్వా శ్రీహరికి రెండు వేల మూడులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వారి ఉగాది పురస్కారం లభించింది. వీరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వారి గురజాడ ప్రతిభా పురస్కారం కూడా లభించింది. రవ్వా శ్రీహరికి రెండు వేల మూడులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ఉగాది పురస్కారం లభించింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి గురజాడ ప్రతిభా పురస్కారము లభించింది. ఓకే మిత్రులారా, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఓకే, ధన్యవాదములు.